నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని బెండమెట్ట ఏరియాలో అన్నదాన కార్యక్రమం నిర్వహించిన పరిగెల ఫ్యామిలీ. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారుగా 300 మంది పైగానే పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పరిగెల నారాయణ మాట్లాడడం జరిగింది. ముందుగా ఆది వినాయకుడిని పూజలు చేయడం జరిగింది. తదుపరి కార్యక్రమం మా శక్తి కొలది అన్నదాన కార్యక్రమాన్ని జరిపాం. ఇది మూడో వార్షికోత్సవం. ఆ వినాయకుడు రైతులకు మరియు ఆదోని పట్టణ ప్రజలకు, నాయకులకు అందరికీ కృపాకటాక్షం ఉండాలంటూ కోరుకుంటున్నా అంటూ తెలిపిన పరిగెల నారాయణ.
మూడేళ్ళ నుంచి అన్నదాన కార్యక్రమం పెడుతున్నాం. దేవుని ఆశీస్సుల వలన అందరికీ మంచిగా జరగాలని కలిసి కోరుకుంటున్నాం. సాయశక్తుల వలన, ఆయన వలన ఆరోగ్యంగా అందరూ బాగుండాలని కలిసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నీ పేరు?
నా పేరు పరిగెల నారాయణ, వైఎస్ఆర్సీపీ టౌన్ ప్రెసిడెంట్.
ఏ ఏరియా ఇది?
ఇది బండమేటి కాలనీ.
ఇప్పుడు ఎన్నో వార్షికోత్సవం?
ఇది మూడో వాస్తవం.
మూడో వార్షికోత్సవం.